దేవా అయితే కావేరిని జైల్లో తప్పించుకున్న నా నుంచి తప్పించుకోలేదు అని చెప్పని మనుషుల్ని పెట్టి ఆ స్కూల్ దగ్గరలో ఉన్న ఆవరణంలోనే తను ఎక్కడో దగ్గర ఉంటుంది ఎతకండి అని చెప్పనేటప్పటికీ ఇంకా వాళ్ళు వెతికే వాళ్ళైతే ఇంకా కావేరి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇక్కడే ఉంది అని చెప్పని రౌడీలు రమ్మని చెప్పనేసి ఇంకా అక్కడికి వచ్చే లోపల వీళ్ళైతే గుండెలో నొప్పి వచ్చినట్టుగా వీళ్ళు నాటకం అయితే ఆడుతారు. అప్పుడు మీకు ఏమైంది అని చెప్పని తను అడుగుతూ ఉంటే ఇంకా అక్కడి నుంచి ఒక వెహికల్ని ఆపి సార్ ఈ విధంగా గుండెలో నొప్పి అని చెప్పనేటప్పటికీ వాళ్ళైతే ఇంకా నలుగురు రౌండప్ చేసి తనకి నల్ల క్లాత్ అయితే వేసి ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకొని వెళ్ళిపోతారు. చిన్ని అయితే నాకు ఎడం కన్ను కుడి కన్ను అదురుతూ ఉంది అంటే అమ్మకి ఏదన్నా ఆపద రాబోతుందా అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. అమ్మ చెప్పింది కదా ఏదన్నా కుడి కన్ను కానీ వచ్చిందంటే నా మనసు కూడా చెప్తుంది అమ్మకి ఏదో ఆపద రాబోతుందని చెప్పనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా రౌడీలు తనని గోను సంచిలో కట్టుకొని అక్కడికైతే తీసుకొని వస్తారు. అప్పుడు ఇంకా కిడ్నాప్ చేసిన ఆమె అయితే సార్ సార్ మీరు చంపే ముందు ఒక్కసారి నేను ఆమెని కొట్టాలి సార్ అని చెప్పనంటే నేను తనకి గుడ్డ కప్పేటప్పుడు నన్ను పిడిగుద్దులు గుద్దింది సార్ అని చెప్పని ఇంకా తను కోపం తీరేలాగా తన మీద అయితే కొడుతుంది. ఇంకా నేను దేవా అయితే ఇంకా నేను చంపేస్తాను అని చెప్పని అనేటప్పటికీ ఇంకా తన మీద అయితే గన్ అయితే పెడతాడు. అయినా ఎవరు చంపారో తనకు తెలియాలి కదా, ఇదివరకంటే తప్పించుకుంది ఇప్పుడు అలా కాకూడదు అని చెప్పనని దానికి గోను సంచి అయితే ఇప్పండి నేను చెప్పినప్పటికీ ఇంకా గోను సంచి తీర ఇప్పేసరికి ఇంకా అందులో నాగవల్లి అయితే ఉంటుంది. అప్పుడు ఇంకా అటు దేవా ఇటు అందరూ అయితే షాక్ అవుతారు. సార్ మేము కట్టుకొచ్చింది కావేరి, నేను తను ఈ అమ్మాయి ఎలా వచ్చిందో తెలియదు అని చెప్పినప్పటికీ ఇంకా నాగవల్లి లేచిన తర్వాత నన్ను గుద్దిన ఆమెనైతే తన చెంపక మీద కొడుతుంది. అలా కొట్టిన తర్వాత నువ్వు ఎవరనుకున్నాను మీరు టచ్ చేసావు నువ్వు అని చెప్పంటే అమ్మ క్షమించండి అమ్మ అని చెప్పని అంటుంది. ఏంటి బావా ఇదంతా అని చెప్పని అంటుంది. ఏంటి బావా ఇదంతా అని చెప్పని అని అప్పుడు ఇంకా దేవాని అయితే అడుగుతుంది. ఆ కావేరి బతికే ఉంది, తను నువ్వు ఉషా అని చెప్పనన్నా నా మనసు ఓర్చుకోలేకపోతుంది, నా భార్యని చెప్పిన ఆ కావేరిని చంపేయాలని చెప్పానంటప్పటికీ నువ్వు ఇప్పుడు తీరా నన్ను ఒకళ్ళు చంపేస్తుంటే ఏంది బావా నా పరిస్థితి అని చెప్పంటే ఇంకా కావేరి అయితే ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు ఎలా ఉంది ఇద్దరికి, నేను చెప్తూనే ఉన్నాను కదా నేను కావేరిని కాదు అని చెప్పనని, ఇప్పుడు బాగుందా మీకు, నువ్వు నాగవల్లి నువ్వే కదా ఈ ప్లాన్ అంతా అంటే లేదు లేదు నేను కాదు అని చెప్పని నాగవల్లి అయితే అంటుంది. ఇంకా దేవాకైతే కావేరి అలా వచ్చేటప్పటికి నిజంగా కావేరికి అయితే ఇంత ధైర్యం రాదు అని చెప్పని దేవాకి దిమ్మ తిరిగే.